కర్నూలులో ఈ నెల పదహారున ప్రధానమంత్రి పర్యటన సందర్భంగా సభ ఏర్పాట్లపై మంత్రులు, అధికారులు ప్రత్యేక దృష్టి పెట్టారు. ప్రధానమంత్రి మోదీ బహిరంగ ఏర్పాట్లపై మంత్రులు నిమ్మల రామానాయుడు, టీజీ భరత్, తెలుగుదేశం పార్టీ రాష్ట్ర అధ్యక్షుడు పల్లా శ్రీనివాసరావు కర్నూలుకు వచ్చారు. అందులో భాగంగా కర్నూలు నగరంలోని ఎన్టీఆర్ విగ్రహానికి పూలమాలలు వేశారు. జీఎస్టీ తగ్గింపుతో ప్రజలకు ఎంతో మేలు జరిగిందని మంత్రులు తెలిపారు.
మరి కని విని ఎరుగని విధంగా చేయాలన్న ఒక ఆలోచనతో ఉన్నారు. ఇప్పటికే మేము మరి పక్కనే ఉన్నటువంటి ఉమ్మడి కడప జిల్లాలో మరి భారీగా మహానాడు నిర్వహించుకున్నాం. అలాగే కిందటి నెలలోనే ఉమ్మడి అనంతపూర్ జిల్లాలో సూపర్ సిక్స్ సూపర్ హిట్ అని చెప్పి పెద్ద బహిరంగ సభ ఏర్పాటు చేసుకున్నాం. మరి ఈరోజు మరి కర్నూలులో ఏర్పాటు చేసుకోబోతున్నాం. కనుక మరొక మారు మీ ద్వారా ఉమ్మడి కర్నూలు జిల్లా వాసులందరికీ కూడా ఈ సభకు వచ్చి సభ విజయవంతం చేయాలని చెప్పి కోరుతున్నాం. అలాగే ఈ సభ కూడా ఎందుకు పెట్టుకున్నామని ఒకసారి కానీ ఆలోచన చేస్తే, ఈరోజు మరి జిఎస్టి సంస్కరణల సందర్భంగా మరి మనకి సుమారు నాలుగైదు స్లాబుల్లో ఉన్నటువంటి జిఎస్టీని రెండు స్లాబులుగా చేసి ప్రతి పేదవాడికి కూడా కనీసంగా పదిహేను వేలు ఆదాయం వచ్చేటట్టుగా చేసినటువంటి సందర్భంలో, అలాగే వ్యాపారస్తులకు కూడా రెండు స్లాబులు అయితే వ్యాపారం సులభతరంగా ఉంటుందన్న సందర్భంలో, అలాగే ఈ రాష్ట్రానికి కొంతమేర నష్టం వచ్చినప్పటికీ కూడా పేదల పక్షాన ఉండి మరి ఈ జిఎస్టీ సంస్కరణలకు మరి మద్దతు పలికినటువంటి ముఖ్యమంత్రి గారు, అలాగే కూటమి ప్రభుత్వం, ఇవన్నీ కూడా మరి దృష్టిలో పెట్టుకొని మేము ఇదొక ప్రైమ్ మినిస్టర్ గారికి అభినందన సభగా కూడా మనం అభివర్ణించవచ్చు అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.